అన్నం మామిడికాయతో వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాము. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రోజు తినే అన్నంతో రేషన్ బియ్యంతో అయినా చేయొచ్చు. నేను పాత బియ్యం తీసుకొని చేశాను. ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ టైంలో కానీ తినొచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. అందులో ఒక పావు టీ గ్లాస్ అన్ని సాబుదానా వేసుకుంటున్నాను. ఈ రెండు కడిగేసేసేయాలి. కడిగేసాక వాటర్ పోయాలి మళ్ళీ మునిగే వరకు. ఇవి రాత్రి అంతా నానబెట్టుకోవాలి. మనకి బియ్యం ఎంత నానితే వడియాలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు రెండు మామిడికాయలను తీసుకొని కడిగాను. ఇప్పుడు పొట్టు తీసి తురుముకోవాలి. లోపల ఉన్న జీడిని తీసేసి తురుముకుంటున్నాను. జీడి వస్తే చేదుగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. పాత బియ్యం కాబట్టి, కొత్త బియ్యం అయితే మూడు గ్లాసులు తీసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఓమ, జీలకర్ర, నువ్వులు వేసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి గంటతో కలుపుకోవాలి. కలిపాక నీళ్ళు మరిగాయి కదా, ఇప్పుడు నానబెట్టు మామిడికాయ తురుము ఉంది కదా, రెండు కాయలను తీసుకొని తురుముకున్నాం కదా, ఆ తురుముని ఇందులో వేసేయాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మామిడికాయ ఊకనే ఉడికిపోతుంది, తురుము కదా ఇంకా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు బియ్యం నానబెట్టాం కదా, అవి నీళ్ళు వంపేసి కడిగేసుకోవాలి. ఆ నీళ్ళు వంపేసేయాలి. మళ్ళీ ఒకసారి కడిగేసి ఆ రైస్ని వేసుకుందాం. మొత్తం నీళ్ళు వంపేసాం కడిగేసి. ఇప్పుడు ఆ రైస్ మొత్తం ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం రైస్ వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్ పెట్టినా పర్వాలేదు కానీ ఉడకనివ్వాలి. ఊకే గంటతో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటిపోతుంది. ఇప్పుడు బియ్యం సాబుదానా మొత్తం ఉడకనివ్వాలి. అప్పుడు మన వడియాలు మంచిగా వస్తాయి. మామిడికాయ ఉంది ఉడకదేమో అని అనుకుంటారు, కానీ నానిన బియ్యం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. నేను మొత్తం సిమ్ మీద పెట్టేసి ఉడికిస్తున్నాను. ఈ నీళ్ళు అయిపోతుంటే అన్నం అనేది ఉడికిపోతుంది. లిడ్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికిస్తున్నాను.
ఇలా మధ్య మధ్యలో కలుపుతుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. మొత్తం కింద పైన కూడా ఉడుకుతుంది. కలపకపోతే పైన ఉడికి కింద మెత్తగా అవుతుంది. ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టుకున్నాము. చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో తడిపేసి పరవాలి. ఎన్ నీడలో పెట్టుకోవచ్చు. ఎండ వచ్చిన తర్వాత ఎండుతాయి. ఇప్పుడు అన్నం ముద్దను తీసుకొని ఇలా ఒత్తుకుంటున్నాను. అన్నం మెత్తగా ఉడుకుతుంది కాబట్టి ఆ ముద్ద ఎంత పెద్దగా అయినా వస్తుంది. ఇలానే అన్ని ముద్దల్ని ఒత్తుకోవాలి. అప్పుడే మన వడియాలు చాలా బాగా వస్తాయి. చిన్నగా చిన్నపిల్లలుండి చిన్నగా ఇష్టపడితే చిన్నగా ఒత్తుకోవచ్చు. మొత్తం వడియాలను ఒత్తుకున్నాను నేను. పెద్దగా ఇష్టం అనేసి పెద్దగానే ఒక వైపు ఎండిపోయాయి. ఒక రోజు ఎండకి ఒకవైపు ఎండిపోతాయి. ఇప్పుడు దాన్ని టర్న్ చేసేసి వాటర్ చల్లేసి ఆ వడియాలను తీసుకోవాలి. వాటర్ చల్లడం వల్లనే మనకు వడియాలు బాగా వస్తాయి. ప్లాస్టిక్ కవర్ అయితే వాటర్ చల్లనవసరం లేదు, కానీ ప్లాస్టిక్ హెల్త్కి మంచిది కాదనేసి నేను కాటన్ క్లాత్ పైన వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం తీసాము. ఇవి ఇంకొక రోజు ఎండలో పెట్టేసాము. ఆ ప్లేట్లోకి తీసుకొని రెండు రోజులు ఎండిన తర్వాత మొత్తం ఎండిపోయాయి మనకి వడియాలు. ఫస్ట్ రోజు క్లాత్ మీద, రెండో రోజు ప్లేట్కి బాగా ఎండకి టూ డేస్ ఎండితే సరిపోతుంది ఏ ఏ వడియాలైనా సరే. నూనె బాగా వేడైన తర్వాత ఈ రైస్ ఎండిపోయింది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు రెండు రెండు వైపులు వేగిన తర్వాత ప్లేట్లోకి వేసుకుంటున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన క్రిస్పీ రైస్ వడియాలు రెడీ అయ్యాయి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.